మీ సంసారాలు ఏ లోటు లేకుండా హాయిగా ఉండాలని, మీ భర్తల ఆయుర ఆరోగ్యాలను కాపాడమని ఆ నాగమ్మ తల్లికి మొక్కుకోండమ్మా.
అమ్మా నాగమ్మ తల్లి, అద్దె ఇంటి కోసం ఇలా భార్యగా నాటకం ఆడుతున్నాను. ఈ మంగళసూత్రాన్ని నా స్వార్థానికి వాడుకుంటున్నందుకు నన్ను క్షమించు తల్లి.
అక్కడ మన ఆడవాళ్ళు పుట్టలో పాలు పోస్తున్నారు, మనం ఇక్కడ పొట్టలో మందు పోస్తున్నాం. వాళ్ళకన్నా మనమే గ్రేట్.
మీరు గ్లాసులో తాగుతున్నారు, నేను బాటిల్తో తాగుతున్నాను. మీ ఇద్దరికంటే నేనే గ్రేట్.
ఇప్పుడు ఇదేసి ఇరగదీస్తా.
అప్పుడు మీ ఆవిడ వచ్చి చూస్తే నిన్ను అరగదీస్తుంది.
దానికంత దృశ్యం లేదు.
ఏ సైటా?
ఏ మందు కొట్టిన తర్వాత నా పవర్ ఏంటో నువ్వే చూస్తావు.
ఏ కింద పడి దొల్లుతావా? అదిగో కృష్ణ వస్తున్నాడు.
ఆ రండి రండి కృష్ణ గారు, మేము మందు కొడుతున్నాం, మాతో వచ్చి జాయిన్ అవ్వండి.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య.
రండి రండి కృష్ణ గారు, సమయానికి వచ్చారు, మందు కొడదాం కలిసి.
వాళ్ళు అక్కడ ఆ పండగ చేసుకుంటుంటే మనం ఇక్కడ ఈ పండగ చేసుకుందాం. కమా.
సారీ, నాకు మందు అలవాట్లేదు. అయినా పండగ పూట పట్టపగలు ఈ పాడు పనేంటి? మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని అక్కడ మీ భార్యలు మీకోసం నాగులు పూజ చేస్తుంటే మీరు ఇక్కడ మందు కొట్టి మజా చేస్తున్నారు. సిగ్గులేదు మీకు? ఛీ!
ఏయ్ ఏయ్, ఒక్క పెగ్గుకే అంత ఏడిపోయింట్రా? అబ్బా
వీర తిట్లు తిట్టెళ్ళాడ్రా.
అబ్బా, సారీ బ్రదర్, ఇంకా నాకు తాగే ఓపిక లేదు. నువ్వెంత బ్రతిమలాడినా సరే బ్రాందీ మనకి ఎక్కదు. ఆ ఏనుగమ్మ ఏనుగు.
ఏంటి మందు ఎక్కువైందా?
మందు కాదు, ముందు నువ్వెక్కువ అయ్యావు.
ఏడ్చావు గాని ఇంతకు వంట అయిందా?
వంట చేయడానికి నేనేమన్నా ఒంటింటి కుందేలను అనుకుంటున్నావే? నేను నీ మొగుణ్ణి. అబ్బో అయ్యో అబ్బో అయ్యో బాబాయ్ అబ్బో అయ్యో అమ్మో.
ఇప్పుడు చెప్పు.
నువ్వు గట్టి పెళ్ళానివి, నేను ఒట్టి మొగుణ్ణి.
అట్టారా దారికి.
మీ నాన్న ఏ ఎయిర్వేస్ పెంచాడు?
రజిత, ఏమైంది? ఏమైంది?
కడుపు,
కడుపు, అదే ఓ అలాగా, నువ్వు లోపలికి పద, నేను డాక్టర్ని తీసుకొస్తాను.
అదే కడుపులో నొప్పిగా ఉంది.
డాక్టర్, ఏమైంది డాక్టర్?
ఏముంటుంది అల్లుడు, నన్ను అమ్మమ్మని చేయబోతోంది.
డాక్టర్ గారు, అయితే అమ్మాయి గారికి ఇదేనా?
Shut up, she is not pregnant. దీని అంతటికీ కారణం నువ్వే.
నానా?
Yes, food poison.
ఒరే ఒంటి కన్ను రాకాసి, వంటలో ఏం కలిపావురా?
నాకేం తెలదు.
ఏం తెలీదు, బల్లినో జరినో కలిపుంటావు నిన్ను.
ఫుడ్లో నిజంగా విషం కలిపి ఉంటాడు.
ఇదిగా ఏదో విషయం తెచ్చి అందరి వంటల్లో కలిపేస్తాను, అది తిని చేస్తారు.
ఈ మందులు వాడితే తగ్గిపోతుంది.
ఇదిగో వదినా, నీకు ఈ సంగతి తెలుసా?
ఏంటి, ఆ కృష్ణ గురించేనా?
అవును వదినా, నిన్నొచ్చిన సుజాత, అది కూడా కృష్ణ పెళ్ళమేనంట.
అమ్మో, అయితే కృష్ణకి ఇద్దరు పెళ్ళాలా?
ఒకటి పెళ్ళమై ఉంటుంది, ఇంకొకటి ఉంచుకున్నది అయి ఉంటుంది.
వామ్మో, అయితే కట్టుకున్నది ఎవరో ఉంచుకున్నది ఎవరో నువ్వు చెప్పవా వదినా?
ఏముంది వదినా, ముందు సుజాతను పెళ్లి చేసుకుని ఉంటాడు, ఆ తర్వాత సుజాతకు తెలియకుండా రజితతో ఇక్కడ కాపురం పెట్టుంటాడు.
నిజమే వదినా, నువ్వు చెప్పింది కరెక్టే. లేకపోతే ఆ ఇంట్లోకి ఎందుకు దిగింది సుజాత?
పైకి కనిపించడు గాని ఆ కృష్ణ తేనె పూసిన కత్తి.
నాకు ముందు నుంచి ఆ కృష్ణ గారి మీద డౌట్ గానే ఉంది. నాకు చెప్తే కళ్ళు పీకేస్తా అన్నారు. ఇప్పుడు ఆ లేడీస్ చేస్తారు చేయండి.
గజం, ఏమే గజం?
ఏంటా పిలుపు?
ఈ పాతికేళ్ల సంసార జీవితంలో నిన్ను కోరిక కోరదాం అనుకుంటున్నానే.
ఏంటో అడుకో.
నువ్వు కొంచెం బీపీ తెచ్చుకోకుండా నా వీపు రుద్దుతావా?
దానికేం భాగ్యం, రుద్దుతా.
అయ్యో, ఏంటే రుద్దుతున్నా గుద్దుతున్నా?
రుద్దటం కాదు, ముద్దుతున్నాను.
చాలే చాలే, నా చావేదో నేను చేస్తా, నీ చాకిరేవు నువ్వు చూసుకో. కర్మ ఎరకపోయి నిన్నడిగా. ఈ విషయంలో కృష్ణ చాలా అదృష్టవంతుడు. ఇద్దరు పెళ్ళాలతో ఇంట్లో హాయిగా గడిపేస్తుంటాడు. ఒక్క ఇంట్లో నేను కర్మ, ఏ చెరువు గడ్డి దగ్గర ఇద్దరు పెళ్ళాలతో సరస సల్లాపాలాడుతూ జలకలాడుతుంటాడు.
ఏం తిని పెంచుతున్నావు బావా, నీ బాడీ ఇంత స్ట్రాంగ్ గా ఉంది?
అరటి పళ్ళు, పాలు. అయినా నీకు తెలియని బాడీ కాదుగా.
స్ప్లాష్ శుభవార్త, అందరూ రండి, బేగ రండి. అదే ఇప్పుడు అందిన తాజా వార్త, మన కృష్ణ పెళ్ళం రజితకు పెళ్ళి, మళ్ళీ పెళ్ళి.
ఒరే ఈస్ట్ వెస్ట్, నోటికొచ్చినట్టు వాగామంటే పీక పిసికి చంపేస్తాను.
ఇదిగా నేను ఈస్ట్ వెస్ట్ అయి ఉండొచ్చు కానీ వేస్ట్ కానీ కాదు. కావాలంటే చూడు. ఇదిగా కృష్ణ రజిత మొగుడు పిల్లలు కాదంటున్న మాట ఎవరు వినలేదు.
వాడు ఆరు సూత్రాలు చెప్పినప్పుడే అనుకున్నా ఇదేదో అడ్డదిడ్డమైన వ్యవహారం అని.
మనలాంటి సంసారులుండే ఇళ్లల్లో అనసూయమ్మ ఇలాంటి వారికి అతికించిందేంటి?
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు, వెంటనే ఖాళీ చేసేద్దాం.
ఊరుకో,
మనం కూడా ఖాళీ చేసేద్దాం.
నువ్వు ఉండవే.
అందరం ఖాళీ చేసి వెళ్ళిపోతే ఈ కొంప కొల్లేరైపోతుంది.
నోరు మూయండి.
అదిగో అనసూయమ్మ గారు, రండి, మీకోసం ఎదురు చూస్తున్నాం.
కృష్ణ, కృష్ణ,
ఏంటంటే పిలిచారా?
ఇది ఇల్లు అనుకుంటున్నారా, సాన కొంప అనుకుంటున్నారా?
దయచేసి నేను చెప్పేది వినండి.
ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు. ఇక మీదట మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. ఏమ్మా, నువ్వైనా కృష్ణ భార్యవేనా లేక ఆ టైపా?
పిన్ని గారు,
చిచి, మిమ్మల్ని నా కూతురు అనుకోవడం నాకు అవమానంగా ఉంది. నిజం చెప్పు, నిజంగా నువ్వు ఇతని భార్యవేనా?
కాదు.
అంటే ఇద్దరు పిల్లల్ని అద్దెకి తెచ్చుకున్నావన్నమాట.